Nellore నగర నియోజకవర్గ పరిధిలోని యాభై మూడో డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ఆయన డివిజన్లో పర్యటించారు. డివిజన్ కు విచ్చేసిన వారికి టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. శాలువాలు, పూలమాలలతో సత్కరిస్తూ హారతులు పట్టారు. ప్రజలతో మమేకమై ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేసే పథకాలను వివరించారు. teludesham పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబుతోనే భవిష్యత్కు గ్యారంటీ ఉంటుందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ nellore ప్రజల సంక్షేమమే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వ హయాంలో లెక్కకు మించి అభివృద్ధి పనులు చేపట్టామని చెప్పారు. అన్న క్యాంటీన్లు, ఏసీ బస్ షెల్టర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పార్కులు, ట్యాంక్ బండ్, ఇంటింటికి కొళాయి, మరుగుదొడ్డి లాంటి ఎన్నో పనులు చేపట్టామని నారాయణ తెలిపారు. భవిష్యత్ తరాలను దృష్టిలో ఉంచుకుని nellore నగరాభివృద్ధి దిశగా తాను మంత్రిగా ఉన్న సమయంలో అభివృద్ధి పనులు చేపడితే ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం వాటన్నిటిని నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రజలు చూశారని, ప్రస్తుతం తాను పర్యటన చేసే ఆయా ప్రాంతాల్లో ప్రజలే తనకు ఈ విషయం చెబుతున్నారు. తాను చేసిన అభివృద్ధిని నేడు ప్రజలు గుర్తు చేసుకుని తిరిగి మళ్లీ తనకే చెప్పడం ఎంతో సంతోషంగా ఉందని నారాయణ తెలిపారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ ద్వారా ప్రజల్లోకి వెళుతుంటే విశేష స్పందన వస్తుందని నారాయణ అన్నారు.
భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు ఇంటింటికి పోవటం, ఆ భవిష్యత్ గ్యారంటీ వివరాలని వివరించడం జరుగుతుంది. అయితే ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన ఉంది. అంటే వాళ్ళ కాలనీకి ఏం చేసామనేది కాకుండా nellore లో సిటీలో ఏం చేసామనేది వాళ్ళు చెప్తున్నారు. నిరుపేదలకు పెట్టిన అన్నా క్యాంటీన్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ సివరేజ్ చేసింది చెప్తున్నారు. డ్రింకింగ్ వాటర్ ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి ఒక లైన్ వేసి సంగం బ్యారేజ్లో నీళ్లు పంప్ చేసి ఇళ్లలో ఉండే ట్యాపులకు వస్తాయి, అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. ఇవన్నీ వాళ్ళు చెప్తున్నారు. ఏసీ బస్ షెల్టర్స్ ఈరోజు nellore లో చక్కగా పెట్టాం, కానీ దాన్ని మూసేశారు. నిజంగా అసలు అవి చూస్తుంటే బాధేస్తుంది, నిజంగా దారుణం.
nellore లో టీడీపీ చేసిన అభివృద్ధి తప్ప జగన్ సర్కార్ చేసిందేమీ లేదని నారాయణతో ప్రజలు వాపోయారు. టీడీపీ అధికారం చేపట్టిన తర్వాత గతంలో ఆగిపోయిన పనులన్నింటినీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. తాను మాటలు చెప్పనని, తన పని చేస్తానని నారాయణ భరోసా కల్పించారు. రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్తున్న అభివృద్ధి ప్రదాత నారాయణకు ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారని తెలిపారు. యువత చూపుతున్న స్పందన ఎనలేనిదన్నారు. అభివృద్ధి ప్రదాత రౌడీకి మధ్య జరిగే పోటీలో ప్రజలంతా నారాయణకు మద్దతు ఇవ్వాలని కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కోరారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నారాయణ విద్యాసంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, యాభై మూడో డివిజన్ ఇన్ఛార్జ్ సుధీర్ బాబు, అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు చంద్రమౌళి, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఈ ఐదేళ్ళు అభివృద్ధి ఆగిపోయింది, మాకు ఇల్లు లేదు, మాకు మంచినీళ్ళు రావట్లేదు అనే టైపులో ఈరోజు అయిపోయారు. అనిల్ గెలిచాడే కానీ ఒక్క పని చేయలేదు, ఊరిని ఛాలెంజ్ చేయడం తప్ప అనే మాటలు ప్రజల్లో ఉంది. ఈ రోజు జరిగే ఎన్నికలు ఛాలెంజ్, యువత స్ఫూర్తి తీసుకోవాలి. ఒక రౌడీకి అభివృద్ధి ప్రదాతకి మధ్యన పోటీ. రౌడీకి ఎవరు ఓట్లేసే పరిస్థితి లేదు. అభివృద్ధి ప్రదాతని ముందుకు తీసుకెళ్లాలని అందరూ ఉన్నారు. తప్పకుండా నారాయణ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు.